నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
భారీ వర్షాల కారణంగా జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరు కూడా వాగులు దాటే ప్రయత్నం చేయవద్దని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి తెలియజేశారు. మీడియాతో మాట్లాడుతూ వికారాబాద్ జిల్లాలోని భారీ నుండి అతి భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయని, మూడు రోజుల్లో పడే వాన ఒకే రోజు పడుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. పనుల కంటే జీవితం ముఖ్యమని, ఎవరు కూడా బయటకు రావద్దని, పాఠశాలలన్నీ బంద్ పాటించాలని కోరారు.
రాష్ట్రాల్లో మన రాష్ట్రాల్లో చూస్తున్నాము. సో కాబట్టి ఇది మనకి ఐఎండి నుంచి హెవీ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ ఉంది. సిటిజన్స్కి, వికారాబాద్ ప్రజల వాసులకి మూడు రకంగా మనం ఇన్ఫర్మేషన్ తెలియచేయాలి అని అనుకున్నాము. నిన్న గౌరవ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మంత్రివారు, ఇన్ఛార్జ్ మంత్రి వారు, స్థానిక శాసనసభలో వారు కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. దాని ప్రకారం మూడు నిర్ణయాలు మనము తీసుకున్నాము. రేపు అన్ని స్కూల్స్కి, అంగన్వాడీస్కి సెలవు ఉంటుంది అండి. ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్ కానీ. ఎలాగో ఎల్లుండి మనకి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ని ఉంది. రేపు అయితే మనము అడిషనల్గా లీవ్ ఇస్తున్నాము. దాని చే దయచేసేసి మీ మీ పిల్లలకి మా సేఫ్గా ఇంట్లో ఉండండి. స్టాఫ్ కానీ వస్తారు, అంగన్వాడీ స్టాఫ్ కానీ మన స్కూల్ స్టాఫ్ కానీ, but students should not come out of the houses అనమాట. సెకండ్ థింగ్, ఏమైనా టాల్ బిల్డింగ్స్ దగ్గర, టాల్ స్ట్రక్చర్స్ దగ్గర, టాల్ ట్రీస్ కానీ టాల్ పోల్స్ కానీ అక్కడ మీరు నిల్చోకండి. లాస్ట్ టైం కూడా టూ are three cases మన దృష్టిలో వచ్చినాయి, పిడుగులు పడి వారు పాపం చనిపోయారు. సో ఎప్పుడైనా లైటింగ్ ఉంటే టాల్ స్ట్రక్చర్స్ దగ్గర వస్తే పొటెన్షియల్ ఎనర్జీ ఉంటుంది. కాబట్టి దయచేసేసి టాల్ బిల్డింగ్స్ దగ్గర మన మనము ఉండకూడదు. అసలు అయితే మనము ఇంట్లో ఉండాలి. అసలైనా అవసరం ఉంటేనే ఇంటి నుంచి బయట రండి, otherwise please be safe. Life ఉంటేనే అంతా ఉంటుంది. థర్డ్ ఇంపార్టెంట్ నోటీస్ అంటే అనంతగిరి యూజువల్గా ఇప్పుడు లాంగ్ వీకెండ్ లాగా కూడా వస్తుంది. ఎక్కువగా హైదరాబాదీస్, హైదరాబాద్ ఉన్నవారు ఇక్కడ వస్తారు టూరిజం రూపంలో. So there will be no boating, no trekking activity till Sunday అనమాట. దయచేసేసి మీరు కూడా మీ ఇంట్లో ఉండండి. అనంతగిరి దగ్గర దయచేసి పర్యాటకులు ఎవరికి అనుమతి ఉండదు. మీరు కూడా please don't try to come out of their houses. మీరు మీ ఇంట్లో ఉండండి. మనం ఇక్కడ వస్తే కూడా మేము ఏమైనా టూరిస్ట్ యాక్టివిటీస్ని అలౌ చేయము till the Sunday. Fourth point is, మనం ప్రతి మండల్లో కానీ ప్రతి డివిజన్లో, జిల్లాల్లో ఇప్పుడు మీడియా ద్వారా ఇంపార్టెంట్ ఉన్న నంబర్స్ విద విడుదల చేస్తాము. ఏమైనా ఏమైనా సమస్య ఉంటే, మీకు ఏమైనా నష్టం ఉంటే, ఏమైనా లాస్ ఆఫ్ లైఫ్ కానీ ప్రాపర్టీ కానీ అనిపిస్తే మీరు దయచేసి మనకి చెప్పండి. మనం ఖచ్చితంగా పోలీస్ యంత్రం కానీ మన యంత్రం.